హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇవాళ వీడియోలో సండే ఫుడ్ కోర్ట్కి వెళ్ళి చేసిన కొన్ని పనులు ఇక్కడ షేర్ చేస్తాను. సో కొన్ని ఎక్స్పీరియన్స్లు ఉంటాయి అన్నమాట. అవి ఎలా అంటే, యాక్చువల్లీ కొన్ని షాప్స్ రెంట్కి ఇచ్చేసాం కదా, అవన్నీ మంచిగానే నడుస్తున్నాయి, అయిపోయింది. కాకపోతే ఒక టూ షాప్స్ కొన్ని ఇష్యూస్ వల్ల, ఒకటి వా రెండు కూడా వాళ్ళ ఇష్యూస్ వల్లే ఖాళీ చేయించాల్సి వచ్చిందనమాట. సో అవి వేరే వాళ్ళకి మళ్ళీ ఇప్పుడు ఇస్తున్నాము. దానికోసం అని చెప్పి ఇంకా ఉండి వెళ్ళిన వాళ్ళు పాడు చేస్తారు కదా, అవి మళ్ళీ టైల్స్ వేయించడము, క్లీన్ చేయించడము, ఆ వర్క్ జరుగుతూ ఉంది. అండ్ ఇంకోటి, ఇక్కడ డుమ్ముగాడిని పెట్ని టేబుల్ మీద కూర్చోబెట్టకండి, చూసే వాళ్ళకి ఇబ్బందిగా, ఇష్టం లేకుండా చిరాగ్గా ఉంటుంది అని చెప్పి ఒక టూ త్రీ కమెంట్స్ చూశాను నేను. యాక్చువల్గా వా డుమ్ముగాడు కింద కూర్చుని తినటం అక్కడంతా దుమ్ము దుమ్ముగా ఉంటుంది అని చెప్పి వాడు ఏదైనా తినేటప్పుడు లేకపోతే మేమందరం ఓన్లీ మేము కూర్చునే టేబుల్ దగ్గర మాత్రమే అట్లా కూర్చోబెడతాము. వాడు నీట్గానే ఉంటాడు, టెన్షన్ ఆ బాధ ఏం లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే వాడు బయటకు వచ్చేగానే అంకుల్ టేబుల్స్ క్లీన్ చేస్తూనే ఉంటారు తడి క్లాత్ తోటి. సో ఆ టెన్షన్ ఏం లేదు. సో మీరు చెప్పారు కాబట్టి ఈసారి నుంచి టేబుల్ మీద కూర్చోబెట్టకుండా ఉండడానికి ట్రై చేస్తా. వాడు కూడా ఒక చిన్న పిల్లోడిలాగే కాబట్టి మేము పెట్ని అలా ట్రీట్ చేయలేకపోతున్నాం అనమాట. ఇంకా వాడిని ఇట్లనే కూర్చోబెట్టాలి, ఈ బౌల్లోనే తినాలి, ఇట్లనే చేయాలి అని చెప్పి. But okay. And ఇక్కడ వచ్చేసి కిచెన్లో యాక్చువల్గా సాటర్డే, ఫ్రైడే, సాటర్డే, సండే ఈ త్రీ డేస్ బిజినెస్ బాగుంటుంది. అండ్ ఎక్కువ క్రౌడ్ ఉంటారనమాట ఫుడ్ కోర్ట్లో. సో ఆ త్రీ డేస్ కొంచెం కేర్ తీసుకుంటూ ఉంటాను నేను, ఎక్స్ట్రా కేర్ తీసుకుంటూ ఉంటా. నార్మల్ వీక్ డేస్లో కూడా అంతే ఉంటాను, కానీ ఈ సాటర్డే, సండే, ఫ్రైడే ఏంటంటే కొంచెం మార్నింగ్ నేను సిక్స్ సిక్స్ థర్టీకే అక్కడ ఉండడము, వాళ్ళు టైంకి వస్తున్నారా లేదా, టైంకి చేస్తున్నారా లేదా, ఎవరి వర్క్ వాళ్ళు అనేది చెక్ చేస్తూ ఉంటా. బిజినెస్ అనే కాదు, ఏ వర్క్లో అయినా ఎక్కడైనా ఎలా ఉంటుందంటే, మనము మెయిన్ ఎవరైతే ఉంటామో, ఎవరైతే లీడ్ చేస్తూ ఉంటామో, మనం కొంచెం బాధ్యతగా, మనం కొంచెం కేర్ తీసుకుంటూ ఉంటే మన కింద వర్క్ చేసే వీళ్ళందరూ కూడా కొంచెం కేర్ఫుల్గా వర్క్ చేస్తూ ఉంటారు, బాధ్యతగా వర్క్ చేస్తూ ఉంటారు. లేదు అని అంటే మనమే లైట్ తీసుకుని ఉంటే వాళ్ళు కూడా కొంచెం అలానే ఉంటారనమాట. సో అదొకటి నాకు ఈ ఎక్స్పీరియన్స్లో తెలుస్తుంది కొన్ని కొన్ని విషయాలు. అండ్ ఇక్కడ మెయిన్ మనకి ఇక్కడ ఎంతమంది ఉన్నారు వర్కర్స్, ఎంతమంది హెల్పర్స్ ఉన్నారు అని అంటే వెజ్కి అంటే మెయిన్ చెఫ్ ఒకళ్ళు, అసిస్టెంట్ ఒకళ్ళు. అసిస్టెంట్ అంటే అక్కడ వంట చేసే అతను కాదు, ఓన్లీ కటింగ్స్ అనమాట, కూరగాయలు అవన్నీ. సో వీళ్ళిద్దరూ కూడా ఒడిస్సా నుంచి వచ్చిన వాళ్ళే. ఫుడ్ అండ్ అకామిడేషన్ మన దగ్గరే అనమాట. వీళ్ళ కింద ఇద్దరు హెల్పర్స్ అనమాట. మెయిన్ వీళ్ళిద్దరు, వాళ్ళ కింద ఇద్దరు హెల్పర్స్, అండ్ వాళ్ళ కింద ఇంకొక ఇద్దరు హెల్పర్స్ అనమాట. అంటే గ్రాసరీస్ తీసుకురావడానికి, వెజిటేబుల్స్కి, ఏ వర్క్ అయినా చేయడానికి అన్నిటికీ ఇంకా ఇద్దరు అనమాట. సో ఇంకా ఫుడ్ కోర్ట్లో ఇంకా క్లీనింగ్కి వాటికి వీటికి ఇట్లా. సో వీళ్ళందరినీ మేనేజ్ చేయడము, శాలరీస్, మెయింటెనెన్స్, ఫుడ్, అకామిడేషన్ ఇవన్నీ చూడడం అంటే చిన్న విషయమేం కాదు. బట్ నడుస్తుంది బాగానే, పర్వాలేదు అనిపిస్తుంది నాకు. అండ్ ఇంకా ఇక్కడ మీకు నేను అక్కడ సండే అయి ఆఫ్టర్నూన్ వచ్చేస్తున్నాను అనమాట ఇంటికి. ఎందుకంటే వీడియో డిసెంబర్ ఫస్ట్ నుంచి కంటిన్యూస్గా పెడదాం అనుకున్నాను కాబట్టి ఇంకా వాయిస్ ఓవర్ చెప్పి వీడియో పెడదామని ఆ టైంకి అయితే ఇంటికి వచ్చేసి నేను ఇంకా ఫ్రెష్ అయ్యి ఈ వీడియోకి వాయిస్ చెప్పి అప్లోడ్ పెట్టాను. ఇక్కడ నేను మీకు Agaro Galaxy digital air fryer four point five litre capacity ఉన్న ఎలక్ట్రిక్ ఎయిర్ ఫ్రైయర్ని చూపిస్తున్నా. ఇది ఇంతకు ముందు కూడా నేను రివ్యూ చేశాను. ఇది నేను ఎక్కువగా ఇంట్లో యూజ్ చేసేవి. మళ్ళీ నేను మీకు అంటే చాలామంది ఏమడుగుతున్నారంటే మీరు తీసుకున్నవి మళ్ళీ రివ్యూ చేయట్లేదు, చూపించట్లేదు అని అంటే చూపిద్దామని చెప్పి చూపిస్తున్నా. ఇది చాలా యూజ్ అవుతుంది. ఎందుకు అని అంటే నా దగ్గర ఇంకా కూడా ఎయిర్ ఫ్రైయర్లు ఉన్నాయి, కానీ ఇదే ఎందుకు బాగుంటుంది అని అంటే కాంపాక్ట్గా ఉంటుంది, చిన్నగా, అండ్ మనకి ఈజీగా ఒకటే ఇలా ఉంటుంది కాబట్టి తీసి మనం యూజ్ చేసుకోవడానికి బాగుందన్నమాట. కన్వెక్షన్ ఓవెన్ లాగా ఫోర్టీన్ హండ్రెడ్ what అనమాట. అలానే సెవెన్ ప్రీసెట్ ప్రోగ్రామ్స్ ఉంటాయి అండ్ రీహీట్ ఆప్షన్ కూడా ఉంటుంది ఇందులో. మెయిన్ మనకి రీహీట్ ఉంటే చాలా యూజ్ అవుతుంది ఎయిర్ ఫ్రైయర్లో. Three sixty degrees air circulation ఉంటుంది అండ్ డిజిటల్ టచ్ డిస్ప్లే ఉంటుంది. బేకింగ్ కానీ, రోస్టింగ్ కానీ, టోస్టింగ్ కానీ చేసుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. బ్లాక్ కలర్లో కాంపాక్ట్ సైజ్లో మనకి బాగుంటుంది. సో ఇలాంటి ఏమన్నా ఫ్రోజన్వి లేదా ఫ్రెంచ్ ఫ్రైస్ లేదా చికెన్, ఫిష్, ప్రాన్ ఇలాంటివి ఏమన్నా స్టీక్, కేక్ ఏవి చేయాలన్నా కూడా మనము చాలా అంటే నైంటీ పర్సెంట్ లెస్ ఆయిల్ తోటి ఇందులో కొంచెం క్విక్గా కుక్ చేసుకోవచ్చు. ఎందుకంటే three sixty degrees air circulation technology ఉంది కాబట్టి. అండ్ మనం టెంపరేచర్ని పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఇక్కడ మీకు ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా, నేను ఫ్రెంచ్ ఫ్రైస్ ఆప్షన్లో పెట్టాను అనమాట. ఎందుకంటే అందులో వెజ్ నగ్గెట్స్ ఉన్నాయి, అలానే పాప్కార్న్ ఉంది కాబట్టి. సో ఇక్కడ మీరు టెంపరేచర్ అండ్ టైమింగ్, టైమర్ మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా మనము అంటే ఎవరైనా యూజ్ చేసేటట్టు ఉంటుంది అనమాట. డిజైన్ అండ్ క్లీనింగ్ కూడా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. డిజైన్ బాగుంటుంది. నాకైతే ఫస్ట్ దీని డిజైన్ నచ్చుద్ది. అండ్ కాస్ట్ విషయానికి వచ్చేస్తే మనకి బడ్జెట్లోనే వచ్చేస్తుంది అనమాట. అండ్ దీనికన్నా చిన్న కెపాసిటీ, ఇది ఫోర్ పాయింట్ ఫైవ్ లీటర్ కదా, దీనికన్నా చిన్న కెపాసిటీ ఇంకా కొంచెం తక్కువ కాస్ట్లో ఉంది, అదైనా తీసుకోవచ్చు. ఒక ఫోర్ మెంబర్స్ ఉన్న ఫ్యామిలీకి అయితే చక్కగా two point five litre, three litre అలాంటిది ఎయిర్ ఫ్రైయర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇది వచ్చేసి ఫోర్ పాయింట్ ఫైవ్ లీటర్ అనమాట. నేను బెండకాయ ఫ్రై చేసిన, బంగాళదుంప ఫ్రై, ఇలా ఏమన్నా పల్లీలు ఫ్రై చేసుకోవాలనుకున్నా కూడా ఇందులో ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేసి టైమర్ సెట్ చేస్తే మంచిగా అవే అయిపోతే వితౌట్ యూజింగ్ కొంచెం ఒక వన్ స్పూన్ ఆయిల్ కూడా యూజ్ చేయకుండా చక్కగా క్రిస్పీగా అయిపోతాయి అన్నమాట. సో ఇది ఎవరైనా ఎయిర్ ఫ్రైయర్ ఇంకా తీసుకోవాలి అనుకున్న వాళ్ళు, కొంచెం హెల్త్ కాన్షియస్గా ఉన్న వాళ్ళైతే కనుక డెఫినెట్గా ట్రై చేయండి, వర్త్ బయింగ్ ఇదైతే. సో దీని అమెజాన్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్అవుట్ చేయండి. సో ఇక్కడ నేను ఎయిర్ ఫ్రైయర్లో పెట్టాను కదా, ఆయిల్ ఫ్రైయింగ్కి ఎయిర్ ఫ్రైయర్కి మనకి డిఫరెన్స్ ఏంటంటే ఇవి అంత ఆయిల్ ఫ్రైలో చే ఆయిల్లో ఫ్రై చేసినంత క్రిస్పీగా క్రంచీగా అయితే రావు, కానీ టేస్ట్ ఎగ్జా అలానే ఉంటాయి అన్నమాట. ఇందులో కూడా క్రిస్పీగానే ఉంటాయి, క్రంచీగానే ఉంటాయి, కాకపోతే త్వరగా సాఫ్ట్ అయిపోతాయి, ఎందుకంటే అందులో లోపలికి ఆయిల్ ఉండదు కాబట్టి. సో బాగున్నాయి, మంచిగానే లోపల వరకు కుక్ అయ్యి మంచిగా ఉన్నాయి. ఎవరైతే హెల్తీగా అంటే ఆయిల్ తక్కువ కన్జ్యూమ్ చేయాలి అనుకుంటున్నారో అలాంటి వాళ్ళకైతే ఇది బాగానే యూజ్ అవుతుంది. నేను ఇక్కడ బయటకు తీసి మీకు చూపించేలోపు డుమ్ముగాడు ఎక్కడ ఊరుకుంటాడు, వాడికి పెట్టమని అడుగుతా ఉన్నాడు అనమాట. ఇంకా ఇలాంటివి తినకూడదు, చాలా వరకు పెట్టము. బట్ మా ఫుడ్ కోర్ట్లో ఏంటంటే షిజ్జులు ఇలా వస్తూనే ఉంటాయి అన్నమాట. డాగ్స్ వచ్చినప్పుడు వాటికి బిర్యానీ పెట్టడం కూడా చూసి నేను ఆశ్చర్యపోయాను అనమాట. నార్మల్గా డాగ్స్కి ఆనియన్ ఈ స్పైసెస్ ఇవేం పెట్టకుండా ఉంటారు, బట్ కొన్ని కొన్ని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా కదా. మేము మిల్క్ కూడా పెట్టము, బట్ కొన్ని పెట్స్కి ఏంటంటే మిల్క్ కూడా పెడతారు. డాక్టర్ సజెస్ట్ చేసింది అవే ఫాలో అవుతున్నాం వాడికి. అండ్ ఇక్కడ ఫుడ్ కోర్ట్లో ఈవినింగ్స్ ఎలా ఈ మార్నింగ్స్ అలానే ఈవినింగ్స్ సాటర్డే సండే చాలా చాలా బిజీ బిజీగా ఉంటారు. అండ్ అందరూ ఫ్రస్ట్రేషన్స్లో విసుగు కోపం చిరాకులో ఉంటారనమాట, పనులు ఎక్కువ ఉంటాయి కాబట్టి. నేను ఇక్కడ సిద్ధు బిర్యానీ మాస్టర్ మీకు ఆల్రెడీ నేను చూపించాను. అండ్ మానస్ మన మెయిన్ చెఫ్ అనమాట. అంటే వెజ్ నాన్ వెజ్ బిర్యానీ ఇలా ఏ మెనూ ఉన్నా సరే తను చేస్తాడు. అండ్ వీళ్ళందరూ మాస్టర్సే, చెఫ్లే, ఒక్క అసిస్టెంట్ మాత్రమే ఉన్నాడనమాట. అండ్ ఇంకా కిచెన్లో కొన్ని చేంజెస్ తీసుకురావాలి, దానికోసం అగ్రోమెక్కి వెళ్ళాలన్నమాట. అంటే కొన్ని ఇంకా తీసుకోవాల్సినవి ఉన్నాయి, ఎన్ని తీసుకున్నా ఇంకా ఎంతో కొంత తక్కువే అనిపిస్తుంది. ఇంత పెద్ద కిచెన్స్ మెయింటైన్ చేయడం అంటే చిన్న విషయమేం కాదు. కొన్ని కొన్నిసార్లు ఇబ్బందిగా అనిపిస్తుంది, కానీ కొన్ని కొన్నిసార్లు ఎక్కడి నుంచో తెలియని ఒక మోటివేషన్, ఒక తెలియని ఎనర్జీ వస్తుంది. అండ్ చాలామంది సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, ఫుడ్ టేస్ట్ చేస్తున్నారు, నాతో కలుస్తున్నారు, పలకరిస్తున్నారు దూరం దూరం నుంచి ఫ్యామిలీతో. అందుకైతే చాలా హ్యాపీ. అండ్ వచ్చిన వాళ్ళందరికీ కూడా thank you so much. ఇంకా అక్కడ వర్క్ జరుగుతూనే ఉంది. టూ త్రీ డేస్ నుంచి చలి బాగా పెరిగి వర్షం పడుతున్నట్టు డ్రిజిల్ అవుతూ ఉంది అండ్ చల్లగా ఉంది కదా. హనీకి స్కూల్కి వెళ్ళేటప్పుడు చలిగా ఎక్కువగా ఉంటుంది మార్నింగ్ టైమ్. పాతవి స్వెటర్స్ ఉన్నవి అవే యూజ్ చేస్తుంది, అవి ఏమంటే చాలా లూజ్ అయిపోయినాయి. సరే ఈ గ్యాప్లో కొంచెము ఒక నైన్ ఆ టైంకి జుడియోకి వచ్చి స్వెటర్స్ తీసుకుందామని వచ్చాను. ఇక్కడ చూస్తే నాకేమో అన్నీ నచ్చుతున్నాయి, ఇంక నచ్చినవన్నీ తీసి పక్కన పెడుతున్నా. నా చేతిలో ఉన్న వైట్ చాలా బాగుందన్నమాట, బట్ అది నాకు చలి ఆపుద్దా, అంత వామ్గా ఉంటుందా లేదా తెలియదు, అంతే చెక్ చేస్తున్నా.
బ్లాక్ది కూడా చాలా బాగుంది. జూడియోలో ఏంటంటే కాస్ట్ చాలా రీజనబుల్గా ఉంటాయి, అంటే ఎవరైనా అఫోర్డ్ చేసేటట్టు ఉంటాయి. ఆ వైట్ కలర్ వచ్చేసి eight hundred and ninety nine పడింది. ఈ బ్రౌన్ది నాకు కలర్ నచ్చింది, బాగుంది, కానీ పల్చగా అనిపిస్తుంది. ఇదేమో ఉలెన్ ఊలే, సో వామ్గా ఉంటుంది, అందుకని ఇది తీసాను. కానీ తర్వాత అన్నీ తీసి పక్కకు పెట్టి లాస్ట్లో ఇంకా హనీ వచ్చే సెలెక్ట్ చేసుకుంటుందని ఒక్కడు కూడా తీసుకోలేదు. ఈరోజు ఇంకా తనని తీసుకొని వెళ్ళి తీసుకోవాలి. ఈ ఇయర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పుడు ఎండింగ్కి వచ్చేంత వరకు నాకంటూ టైం దొరకలేదు. అంటే టైం అంటే ఒక ప్లేస్కి వెళ్ళడానికి కానీ, ఒక షాపింగ్కి వెళ్ళడానికి కానీ, మన కోసం మనం టైం స్పెండ్ చేయడానికి కానీ, ఒక ఒక రెండు రోజులు అలా రిలాక్స్ అవ్వడానికి కూడా ఎక్కువ టైం దొరకలేదు. ఎందుకంటే వే మనం లేకపోతే ఏమవుతుందో అని టెన్షన్ ఇవన్నీ ఎక్కువైనాయి అన్నమాట. సో అలా ఇంకా హనీకి ఆన్లైన్లో చూసా ఫస్ట్ అమెజాన్లో, బట్ ఎందుకు ప్రతీదీ అన్నీ ఆన్లైనే అవుతున్నాయి, ఒకసారి వెళ్ళి చూద్దాము, కొన్ని తనకి లూజ్ వస్తాయి, సైజ్ లాంగ్ వస్తాయి లెంత్లో అని చెప్పి చూస్తే జూడియోలో ఇప్పుడు వింటర్ కలెక్షన్ ఎంత బాగుందంటే, ఇది చందానగర్ బ్రాంచ్ జూడియో, చాలా బాగున్నాయి కలెక్షన్ మొత్తం. ఇంకా లోపలికి వెళ్ళి చూస్తున్న కొద్దీ తనకి ఇష్టమైన కలర్స్ అన్నీ చాలా ఉన్నాయి. పింక్, పర్పుల్, గ్రీన్, ఇలా స్వెటర్స్లో కూడా చాలా చాలా వెరైటీ ఆఫ్ కలెక్షన్స్ వచ్చినాయి. డెఫినెట్గా ఎవరైనా తీసుకోవాలనుకుంటే జూడియోలో చూడొచ్చు. ఇదైతే ప్రమోషన్ ఏం కాదు, కానీ నేను వెళ్ళి చెక్ చేశాను కదా పర్సనల్గా, నాకు నచ్చినాయి. పిల్లలకైతే కనుక మంచి అఫోర్డబుల్ రేంజ్లో బాగున్నాయి. ఇక్కడ డుమ్ముగాడు, నేను, కావ్య ముగ్గురం వచ్చాం బండి మీద, వేరే పని మీద వెళ్తూ ఇంక ఇక్కడికి వచ్చేసామన్నమాట. డుమ్గాడేమో లోపలికి ఎల్లో చేయలేదు, పెట్స్ లోపలికి ఎల్లో చేయరు కదా. వాడు ఇక్కడ నుంచుంటే నేనేమో అన్నీ చూపిస్తున్నా తీసుకొచ్చి కావ్యకి ఏది బాగుంది ఏంటి అనేది. చాలా కలెక్షన్ ఉంది. సో ఇంక అక్కడ ఏమీ తీసుకోకుండా సరే నేను కన్ఫ్యూజన్లో ఉన్నామన్నమాట. పర్పుల్ ఏమో నాకు నచ్చింది, పింక్ ఏమో కావ్య వద్దంటది, కానీ హనీకేమో పింక్ ఏమో ఇష్టము. సో ఇంకా అలా కన్ఫ్యూజన్లో ఉండి ఇంక ఇంటికైతే రిటర్న్ అయిపోయాం. హనీని తీసుకెళ్ళి తీసుకోవాలి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అని ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.